భోజనాలు పెట్టింది కదా, మొత్తం వచ్చారు వాళ్ళు. వచ్చేదండి మన ఊరు చాలా మంది వచ్చారు.
నోటి మీద ఏలు జరుగు జరుగు. ఒక ఊరిలో యోనా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరున్నారు? ఒక ఊర్లో ఎవరున్నారు? యోనా అనే వ్యక్తి ఉన్నాడు. అయితే దేవుడు తనకు ఒక మాట చెప్పాడు. ఎవరు చెప్పారు? ఎవరికి చెప్పాడు? అందరు చెప్పాలి సమాధానం.
యోనా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరున్నారు? అయితే ఇతనితో దేవుడు మాట్లాడాడు ఒకరోజు. ఎవరు మాట్లాడారు? దేవుడు వచ్చి, యోనా, మరి నినివే అనే ఊర్లో కొంతమంది జనులు ఉన్నారు. ఏ ఊర్లో? ఏ ఊర్లో ఉన్నారు? పెద్దగా ఎవరు? నినివే అనే ఊర్లో కొంతమంది జనాలు ఉన్నారు. తప్పు, ఏం తప్పులు? అబద్ధమాడినా తప్పే, ఇంకా ఒకళ్ళని కొట్టినా తప్పే, తిట్టినా, ఇంకా ఇంకా దొంగతనాలు చేయటం, ఇలా పాపాలు చేస్తున్నారు నినివేలో ఉన్నటువంటి ప్రజలు. ఈ పాపాలు చేస్తున్నారని చెప్పి దేవుడు యోనాతో చెప్పాడు, ఆ ఊరికి వెళ్ళి నేను ఆ ఊరి మీద పెద్ద శిక్ష వేయబోతున్నానని చెప్పు వెళ్ళు అన్నాడు. ఏమన్నాడు దేవుడు?
వేయబోతున్నాను, నువ్వు వెళ్ళి ఒక మాట చెప్పిరా, ఇలా దేవుడు చూస్తున్నాడంట, మీరు పాపాలు చేస్తున్నారు బాగా, దేవుడు నాతో చెప్పమని చెప్పాడు, అందుకనే వచ్చాను, మీరు జాగ్రత్తగా ఉండాలని నువ్వు వెళ్ళి నినివే ప్రజలతో చెప్పాలి అని దేవుడు ఎవరికి చెప్పాడు? యోనాకి చెప్పాడు. యోనా మాటలన్నీ విన్నాడు. యేసయ్య చెప్పిందంతా వినేసి ఏం చేశాడు? దేవుడు చెప్పినట్టు చేశాడా అంటే, తను ఏం వెళ్తాంలే ఆ ఊరికని దేవుడు నినివేకి వెళ్ళమంటే తను తర్షీషుకి వెళ్ళాడు. దేవుడు ఏ ఊరికి వెళ్ళమన్నాడు? ఏ ఊరికి వెళ్ళమన్నాడు దేవుడు? ఏ ఊరికి వెళ్ళమన్నాడు? నినివేకి వెళ్ళమన్నాడు. కానీ యోనా ఏం చేశాడు? తర్షీషుకి వెళ్ళే ఓడ ఎక్కాడు. అప్పట్లో ఓడలు ఉండేవి బాగా. ఓడ అంటే తెలుసుగా మీ అందరికీ, తెలుసా లేదా? అప్పట్లో ఓడలు ఉండేవి కదా, అందుకని నినివేకి వెళ్ళే ఓడ ఎక్కకుండా ఏ ఊరు వెళ్ళే ఓడ ఎక్కాడు? తర్షీషు వెళ్ళే ఓడ ఎక్కాడు. ఆ ఓడ ఎక్కి అక్కడికి వెళ్ళి కింద వెళ్ళి పడుకున్నాడు. వెళ్ళి ఏం చేశాడు? వెళ్ళి పడుకున్నాడు. ఆ ఓడలో కింద భాగం దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్నాడు చక్కగా. ఆ ఓడలో ఇంకా చాలా మంది ఉన్నారు. అయితే ఒక్కసారిగా పెద్ద గాలి వచ్చింది. పెద్దగా గాలి తుఫాను. వీళ్ళేమో ఎక్కడున్నారు? వీళ్ళు నేల మీద ఉన్నారా? సముద్రంలో పడవలో ఉన్నారు. పడవేమో అటు ఇటు ఊగుతుంది, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి, గాలి తుఫాను, వాన పడుతుంది. ఇంతలా అవుతుంటే ఆ ఊ ఆ ఓడలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఆలోచించి ఆలోచించి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సామాన్లు తెచ్చుకుంటారు కదా, భోజనం, ఆహారం, ఇంకా డ్రెస్సులు, ఒంటి మీద బట్టలు అవన్నీ తెచ్చుకుంటారు కదా, అవన్నీ కూడా తీసి కింద వేసేస్తున్నారు సముద్రంలో. బరువు ఎక్కువైపోతే ఏమైపోయింది? పడవ మునిగిపోయింది. తేలిక అవడానికి వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ దగ్గరకు ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా తీసి సముద్రంలో వేసేస్తున్నారు. అయినా కూడా ఆగుతుందా గాలి తుఫాను? ఇంకా ఇంకా పెరిగిపోతుంది. ఎందుకు ఇలా వస్తుంది గాలి తుఫాను అని చెప్పి వీళ్ళు ఏం చేశారు? అందరు కలిసి చీటీలు వేసుకున్నారు. వీళ్ళు ఏం చేశారు? అందరు కలిసి ఏం చేశారు? చీటీలు వేసుకున్నారు. యోనా ఉన్నాడా అక్కడ? ఉన్నాడా యోనా? యోనా అక్కడ ఉన్నాడా? లేడు. అయితే వీళ్ళు యోనా దగ్గరికి వెళ్ళి ఏమన్నారు? ఏమయ్యా, ఇంత గాలి తుఫాను వస్తుంటే నీకెట్టా నిద్ర పడుతుంది అసలు? మాకేమో భయం భయంగా ఉంది, చనిపోతామేమోనని. యోనా ఏం చేస్తున్నాడు? కమ్మగా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నావు నువ్వేమో ఇలాగా, మాకేమో టెన్షన్ టెన్షన్గా ఉంది, ఏమైద్దేమో అని లెగు అని చెప్పి లేపారు. లేపంగా అంత లేచి కూర్చున్నాడు అంట. ఈలోపు వీళ్ళు ఏం చేస్తున్నారు?
చీటీలు వేస్తున్నారు. అందరి పేర్లు రాసుకొని చీటీలు వేస్తున్నారు. ఎవరి పేరు వస్తే వాళ్ళని తీసుకెళ్ళి సముద్రంలో పడేయాలి. ఎవరి పేరు వస్తే వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ పడేయాలి? సముద్రంలో పడేయాలని చీటీలు వేశారు. చీటీలు వేస్తే ఎవరి పేరు వచ్చింది? ఎవరి పేరు? యోనా పేరు వచ్చింది. అప్పుడు యోనాను చూస్తారు వీళ్ళందరూ, యోనా నీ పేరు ఎందుకు వచ్చింది, అసలు నువ్వెవరు, నీ పేరు ఎందుకు వచ్చింది అని ఇవన్నీ అడిగితే అప్పుడు యోనా కూడా అన్నాడు, నిజమే, నన్ను సముద్రంలో పడేస్తే ఈ తుఫాన్ అంతా ఆగిపోయిద్ది అని చెప్పాడంట. ఏం చెప్పాడు? ఈ తుఫాన్ అంతా ఆగిపోయిద్ది అంటే ఏం తప్పు చేసావు నువ్వు, దేవుడు ఇంతలాగా తుఫాన్ని తప్పించాడంటే ఏం తప్పు చేసావు నువ్వు అన్నాడు. అనగానే అప్పుడు తను అన్నాడు, దేవుడు నన్ను ఏ ఊరికి వెళ్ళమన్నాడు? ఏ ఊరు? నీనివే అనే ఊరికి వెళ్ళమంటే నేనేమో తర్షీష్ వెళ్ళే ఊరు ఓడెక్కాను, దేవుడు చెప్పిన మాట వినలేదు నేను, అందుకే దేవుడు ఈ శిక్ష వేశాడు అని అంటే నువ్వెంత పని చేసావు, దేవుని కోపం తెప్పిస్తావా, దేవుడు చెప్పిన మాట వినాలి కదా నువ్వు అని చెప్పి వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు, యోనాను పట్టుకొని సముద్రంలో పడేశారు. సముద్రంలో అలా పడేయంగానే షార్క్ వచ్చి అలా పట్టుకుంది. షార్క్ అంటే తెలుసా మీకు? మత్స్యము, తిమింగళం కాదు, తిమింగళం అంటే డాల్ఫిన్. షార్క్ మత్స్యము అంటారు తెలుగులో. అదేం చేసింది? అలా పట్టుకుంది ఒకసారిగా యోనాని పట్టుకుంది. ఈలోపు ఒక్కసారిగా సముద్రంలో అలా యోనాని పడేయంగానే మొత్తం తగ్గిపోయింది తుఫాన్. అసలు అలలు పెద్దగా రావట్లేదు, గాలి వేయట్లేదు, వర్షాలు పడట్లా, మొత్తం ఏమైపోయింది? కామ్గా అయిపోయింది. ఎవరిని వేసేసిన తర్వాత మరి యోనా నీళ్ళల్లో ఉన్నాడు, ఎక్కడున్నాడు ఇప్పుడు? చేప కడుపులో ఉన్నాడు. తను మూడు రోజులు చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తూనే ఉన్నాడట. ఎన్ని రోజుల నుంచి? ఎన్ని రోజుల నుంచి? మూడు రోజుల నుంచి ఏసియా నేను చేసింది తప్పే, ఏసియా క్షమించేసియా క్షమించేసియా అని ప్రార్థన చేస్తున్నాడు, చేస్తూనే ఉన్నాడు. అయితే మూడో రోజు ఈ చేప ఏం చేసింది? వెళ్ళి మాట్లాడకూడదు, ఇటు చూడాలి. ఏం చేసింది? వెళ్ళి నినివే అనే ఊరి దగ్గరికి వెళ్ళి ఒడ్డున తన్ని కక్కేసింది. కక్కేయంగానే తను గబగబా ఊర్లోకి వెళ్ళి, ఇంకోండి జాగ్రత్తగానండి, ఏం చేస్తా అంటున్నాడు దేవుడు, మీ మీదకి పెద్ద శిక్ష వేయబోతున్నాడు, మీరేం చేస్తున్నారు? పాపాలు చేస్తున్నారు, కాబట్టి ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉండండి, యెహోవా దేవుడు నాతో చెప్పమని చెప్పాడు అని ఇవన్నీ చెప్పంగానే ఆ ఊరు ప్రజలకి భయం వేసింది. నిజంగానే దేవుడు శిక్ష రప్పించబోతున్నాడు మా మీద అని చెప్పి రాజు కూడా తన సింహాసనం మీద నుంచి దిగి ఒంటికి బూడిద రాసుకొని గోనె పట్టా కట్టుకొని ప్రార్థన చేశారు అందరూ.
పశువులు, అక్కడున్న పశువులన్నీ, మేకలు, గొర్రెలు అన్నీ, మనుషులు అందరూ కలిసి ఉపవాసం చేశారంట. ఉపవాసం అంటే అన్నం ఏమీ తినకుండా ఉండటం, నీళ్లు తాగకుండా ఉండటం. వాళ్ళందరూ ఎవరెవరు చేశారు? మనుషులు చేశారు, పశువులు కూడా చేశాయి. అందరూ కూడా ఉపవాసం చేసి ప్రార్థన చేశారంట. యేసయ్యా నన్ను క్షమించేసే, మమ్మల్ని క్షమించేసేయా, మేము చేసిన తప్పు క్షమించేసే అని అందరూ ప్రార్థన చేశారు. యేసయ్య ఏం చేశాడు? వాళ్ళని ఏం చేశాడు? క్షమించేశాడు. యెహోవా దేవుడు వాళ్ళని క్షమించేశాడు. కానీ యోనా ఏం చేశాడు? ఇవన్నీ చెప్పేసిన తర్వాత ఊరు బయటికి వెళ్ళి కూర్చొని చూస్తున్నాడంట. దేవుడు ఏమని చెప్పాడు? వాళ్ళ మీదకి ఏం తెప్పిస్తా అన్నాడు? శిక్ష రప్పిస్తా అన్నాడు కదా. ఎలా రప్పిస్తాడో దేవుడు, ఎటువంటి శిక్ష వేస్తాడో వాళ్ళకు చూద్దాం మనం అని చెప్పి ఊరు బయట ఉండి కాచుకొని చూస్తున్నాడంట. ఎట్లా వచ్చిద్ది శిక్ష, ఎటువంటి శిక్ష వచ్చిద్ది ఊరు వాళ్ళకని చెప్పి చూస్తున్నాడంట. చూస్తూ ఉంటే ఈలోపు తనకి నెత్తి మీద ఎండ పడుతుంది. ఏమైంది? నెత్తి మీద బాగా ఎండ పడుతుందని చెప్పి, ఏంది ఈ ఎండ అసలు ఇంతలా పడుతుంది అని కోపం వచ్చింది. మనకు కూడా ఎండ ఎక్కువ వస్తే కోపం వచ్చిందా రాదా? రాదా? అయితే దేవుడు ఏమని చెప్పాడు? వీళ్ళ మీదకి ఇలా అగ్నివర్షాన్ని కురిపిస్తానని చెప్పాడు కదా. ఎట్లా కురిపిస్తాడో మనం కూడా చూద్దాం, ఈ సీన్ ఎట్లా ఉంటుందో అని చెప్పి తను ఎక్కడి నుంచి చూస్తున్నాడు? ఊరు బయట ఉండి చూస్తుంటే నెత్తి మీద ఏం పడుతుంది? ఎండ పడుతుంది. కోపం వస్తుంది, ఈ ఎండ ఏంది అసలు ఈ టైంలో చిరాకు పడుతుందా అనుకునేలోపు ఒక సొర చెట్టు మొలిసిందంట. ఏం మొలిసింది? ఏం మొలిసింది? సొర చెట్టు స్పీడ్గా మొలిచి తన నెత్తి మీద ఎండ పడకుండా చేసింది. ఏం చేసింది సొర చెట్టు? స్పీడ్గా మొలిచి తన నెత్తి మీద ఎండ పడకుండా చేసింది. అప్పుడు ఆ నీడకి ఏమనిపించింది యోనాకి? చల్లగా ఉండిద్ది కదా, అమ్మయ్య ప్రశాంతంగా ఉంది అనుకున్నాడు. ఈలోపు ఏమైంది? ఒక పురుగు వచ్చి గబ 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 చెట్టు ఎక్కి ఆకులన్నీ తినేసింది. ఏం చేసింది ఆ పురుగు వచ్చి? ఆకులన్నీ టక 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 తినేసింది. ఆకులన్నీ తినేస్తే నీడ ఉండిద్దా? ఉండిద్దా? నీడ లేదు. మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఎండ పడుతుంది. ఎండ పడుతుంటే ఆ చెట్టుని తిట్టాడంట యోనా. ఏమని తిట్టాడు? ఆ చెట్టుని తిట్టగానే అప్పుడు దేవుడు అన్నాడు, యెహోవా దేవుడు అన్నాడు, యోనా నువ్వెందుకు తిడుతున్నావు ఆ చెట్టుని? అసలు ఆ చెట్టుని తిట్టడం కరెక్టేనా అంటే కరెక్టే మరి.
తప్పేంది? తిట్టడం కరెక్టే, నా ప్రాణం పోయేంత వరకు తిట్టడం కరెక్టే. ఎందుకంటే ఇందాక దాకా నీడొచ్చింది, ఇప్పుడు సడన్గా నీడనివ్వట్లేదు, నాకేమో తలంతా నొప్పి వచ్చేస్తుంది ఆ ఎండకి అని చెప్పి అరిస్తే, అప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు ఈ చెట్టు విత్తనం వేసావా? విత్తనం వేసాడు యోనా ఏమన్నా? విత్తనం వేయలా. పోనీ నీళ్ళు పోసావా? పోనీ ఎరువు వేసావా? ఏమి వేయలా. నువ్వు నీళ్లు పోయకుండా ఎరువు వేయకుండా విత్తనం నాటకుండానే అది మొలిచి నీకు నీడనిచ్చింది. ఆ చెట్టు అలా ఎండిపోయినందుకే ఒక్కసారిగా నువ్వు కోపం తెచ్చుకున్నావే, ఈ ప్రజల్ని నేను ఎందుకు శిక్షిస్తాను అన్నాడు దేవుడు. దీన్ని దేనికి నుంచున్నాడు అక్కడ? ఆ ప్రజల్ని ఎలా శిక్షిస్తాడో దేవుడు చూద్దామని రెడీగా ఉన్నాడు. అందుకని దేవుడు ఏమంటున్నాడు, వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో పాపం చేస్తున్నారు, అయినా కూడా తెలుసుకున్నారు. నువ్వు వచ్చి చెప్పంగానే భయపడ్డారు, నేను అంత పెద్ద అగ్నివర్షాన్ని కురిపిస్తాను అని అంటే వాళ్ళు ఏంటి భయపడ్డారు. కాబట్టి వాళ్ళు నేను ఎందుకు శిక్షిస్తాను, వాళ్ళు నా బిడ్డలే కదా అని అన్నాడు దేవుడు. ఒక్కసారి యోనా సైలెంట్ అయిపోయాడు. ఏమైపోయాడు యోనా? సైలెంట్ అయిపోయాడు, ఇంకేమీ మాట్లాడలే. కాబట్టి దేవుడు ఏమన్నాడు, తన తప్పు తెలుసుకొని నన్ను క్షమాపణ అడిగితే నేను ఖచ్చితంగా వారిని క్షమిస్తాను అని చెప్పాడు దేవుడు. ఏమన్నాడు? తప్పు తెలుసుకొని క్షమాపణ అడిగితే నేను ఖచ్చితంగా తప్పుని క్షమిస్తాను అని చెప్పాడు దేవుడు. సరే, ఇప్పుడు యోనా మరి ఆ బొమ్మ చూద్దాం మనం. యోనా చేప కడుపులో ఎలా ఉన్నాడు, ఎలా బయటకు వచ్చాడు చూద్దాం ఆ బొమ్మ ఒకసారి. ఆపుడండి. ఉన్నప్పుడు ఏమవుతుంది ఇక్కడ? తుఫాను వచ్చింది, పెద్ద తుఫాను. ఓడలో ఉన్నారు అందరూ. ఇదిగోండి, యోనా నినివే ప్రజలకు వెళ్ళి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు యోనా? ఏమని చెప్తున్నాడు? కురిపించబోతున్నాడు అని ఎవరికి చెప్తున్నాడు? ఏ ఊరి ప్రజలకి? నినివే అనే ఊరి ప్రజలకి చెప్తున్నాడు వెళ్ళి. తినెవరు? తిను వీళ్ళందరూ ఏ ఊరి ప్రజలు? నినివే ప్రజలు. సరే.